వామ్మో, నిజంగానే భయపడ్డా.
ఏమైంది అట్లంటున్నావు? నిన్ను భయపెట్టిస్తున్నా, మమ్మల్ని భయపెట్టిస్తున్నావా?
ఏం చేస్తారు ఏం చేస్తారు మీరు?
కనిపిస్తారు కదా.
మాట్లాడుకుంటూ వస్తే
ఆ? భయపడ్డావా?
భయపడరా మరి?
వామ్మో, లొల్లే పెట్టుకుంటట్టుంది మా అమ్మ.
మరి లొల్లి పెట్టుకోరా మరి? నువ్వు భయపెట్టిస్తే
కాదు, నన్ను పిలవకుండా తింటురేంది? నన్ను పని చే కాదు నన్ను పని చేయించుకుంటా మీరు అన్నం తింటురా?
నువ్వు తిన్నావు ఇంటికాడ, నువ్వు తినలేదు అక్క పొద్దుగాల.
ఏ కొంచెం తిన్నా.
మేమెంత తింటున్నాం మరి? కొంచెం కాకపోతే
కాదు, నాకు చెప్పకుండా ఎందుకు తింటుర్రు?
నువ్వు చెప్పాలి మనకి.
చెప్పాలి నీకు ఇక.
కాస్త ఆపేసుకొని తింటే ఏమైంది? వర్షానికి తడిచిందా నిన్న?
వానకు నానిపోయింది, అందరు నానిపోయినాయి.
పుల్ల ఉందిగా
పచ్చన్నా పుల్లటి కాయలు మరి అవి.
చెక్క
అన్నం తింటుర్రా? ఓకే ఓకే, నేను నీళ్ళు కడుతున్నా.
కట్టుకో.